బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డుల జాతరని తలపిస్తూ pan India sensation rebel star Prabhas నటించిన లేటెస్ట్ మూవీ kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ భారీ అంచనాల వరల్డ్ వైడ్గా రికార్డులను క్రియేట్ చేయడానికి సిద్ధమయ్యింది. కాగా ఇటు తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఓపెన్ అయిన సినిమా మొదటి రోజునే అఫీషియల్గా ఫస్ట్ ఇండస్ట్రీ రికార్డును క్రియేట్ చేసింది. ఇప్పుడు నార్త్ అమెరికాలో ప్రీమియర్స్ పరంగా ఇండియన్ మూవీస్లో బిగ్గెస్ట్ ప్రీమియర్స్ రికార్డును నమోదు చేయడం విశేషం అని చెప్పాలి. ఇప్పుడు ఇది వరకు రెండేళ్ల క్రితం బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ పాన్ ఇండియా మూవీ అయిన ఆర్ఆర్ఆర్ మూవీ నార్త్ అమెరికాలో మూడు పాయింట్ నాలుగు ఆరు మిలియన్ డాలర్స్ మార్క్ని అందుకుని సంచలనం సృష్టించింది. ఆ రికార్డ్ ఇప్పట్లో బ్రేక్ అవ్వదు అని అందరూ అనుకున్నారు. కానీ అందరి అంచనాలను తలకిందలు చేస్తూ ఇప్పుడు కల్కి మూవీ ప్రీ బుకింగ్స్తో దుమ్ము లేపే రికార్డులను నమోదు చేయగా ఇప్పుడు అఫీషియల్గా ప్రీమియర్స్లో రిపోర్ట్ అయిన లొకేషన్స్తో ఆల్మోస్ట్ మూడు పాయింట్ ఏడు రెండు మిలియన్ డాలర్స్ మార్క్ని దాటేసి సరికొత్త ఇండస్ట్రీ రికార్డును నమోదు చేసి సంచలనం సృష్టించింది. ఇప్పుడు ఈ రికార్డుతో మొదలైన బాక్స్ ఆఫీస్ జాతర కల్కి మూవీ లాంగ్ రన్లో ఇలానే కొనసాగించి సరికొత్త రికార్డులను నమోదు చేసే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. ఇప్పుడు ఇక ఓవరాల్గా ప్రీమియర్ సండే ఒకటి కలెక్షన్స్తో ఓవర్సీస్లో సంచలనం సృష్టించే అవకాశం ఉంది. ప్రమోషన్స్ కూడా పెద్దగా జరగకపోయినా కూడా ఈ రేంజ్లో వసూళ్ల ప్రభంజనం సృష్టించడం విశేషం అని చెప్పాలి. ఇక లాంగ్ రన్లో కల్కి మూవీ ఇలానే జోరుని కొనసాగిస్తే ఇండియన్ మూవీస్లో వన్ ఆఫ్ the highest కలెక్షన్స్ని అందుకునే అవకాశం ఎంతైనా ఉంది.